హలో అండి, నేను మీ సురేఖ, సురేఖ టేస్టీ ట్రీట్స్కి మీ అందరికీ స్వాగతం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నైవేద్యం క్షీరాన్నము. ఈ వసంత పంచమి రోజున ఈ విధంగా చేసుకోండి క్షీరాన్నాన్ని. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అచ్చు గుడిలో పెట్టిన ప్రసాదంలాగా చాలా రుచిగా వస్తుంది. మీరు ఈ వసంత పంచమి రోజున తప్పకుండా ఈ క్షీరాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ముందుగా ఒక చిన్న కప్పు బియ్యాన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకోండి. ఇక్కడ నేను ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. ఆవు పాలు అయితే శ్రేష్టము, లేని పక్షంలో మీరు మామూలు పాలన్నా తీసుకోండి. ఇక్కడ ఒక అర లీటర్ పాలు ఒక మందపాటి గిన్నెలో పోసుకున్నాను. అర లీటర్ పాలకి ఒక పావు లీటరు నీరు కలుపుకున్నాను. ఈ పాలు కాగి చక్కగా ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి అందులో వేసుకోండి. ఈ మరుగుతున్న పాలల్లో కొద్ది కొద్దిగా ఆ బియ్యం వేసేసుకోండి. ఒకసారి పాలల్లో బియ్యం అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. మూత అనేది వారగా పెట్టుకున్నట్టయితే పాలు పొంగకుండా ఉంటాయి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. అది ఉడికే లోపల మనం ఇక్కడ బెల్లాన్ని కరిగించుకుందాము. కప్పు బియ్యానికి కప్పు పావు దాకా నేను బెల్లం తీసుకున్నాను. అది కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని బెల్లం కరిగేదాకా మరిగించుకోండి. బెల్లం పాకం రానవసరం లేదు, బెల్లం మంచిగా కరిగిపోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించుకొని తీసి పక్కన పెట్టుకోండి. అది చల్లారాలి. ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుందండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ప్రమాదం ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా సన్న సెగ మీద ఉడికించుకోండి. నాకు ఒక పావు గంట దాకా పట్టింది అన్నం ఉడకడానికి. నేను మధ్యలో ఒక నాలుగైదు సార్లు తీసి మూత తీసి కలుపుతూ ఉన్నాను అడుగంటకుండా. అన్నం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి నేను ఇక్కడ కొద్దిగా తీసుకొని ఒక మెతుకుని ఇలా చేత్తో నలిపినట్టయితే ఇలా మెత్తగా మృదువుగా నలిగిపోవాలి. అప్పుడు మంచిగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులో నాలుగైదు యాలకులని ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నానండి, అది అందులో వేసేసుకోవాలి. అలాగే చిన్న ముక్క పచ్చకర్పూరం తీసుకొని ఇలా చేత్తో నలిపినట్టయితే ఇలా పొడిగా మారుతుంది. ఇది కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే ఘాటు ఎక్కువైపోతుంది, ప్రసాదం రుచి మారిపోతుంది. అదే కొద్దిగా వేసుకున్నాం అనుకోండి, గుడిలో పెట్టే ప్రసాదంలాగా చక్కటి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోండి. నేను ఇక్కడ స్టవ్ ఆపేసాను. ఆపేసిన తర్వాత మనం ఏదైతే బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నామో దాన్ని వడపోసుకొని వేసుకోండి. అందులో ఏమైనా నలకలు ఉన్నట్టయితే పోతాయి. గుర్తుంచుకోండి, బెల్లం కరిగించుకున్నదంతా కూడా చక్కగా చల్లారిపోయి ఉండాలి. ఆ తర్వాతనే మనం వేసుకోవాలి. వేసుకొని ఏం కదపకుండా మూత పెట్టేసుకోండి ఒక రెండు నిమిషాలు.
ఈలోపు ఒక చిన్న మూకిట్లో కొద్దిగా నెయ్యి తీసుకోండి. ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ వేసుకోండి. అవి మాడిపోకుండా చక్కగా ఈ విధంగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మూత తీసి మనం బెల్లం పాకం అంతా కూడా వేసాం కదా, అది చక్కగా అన్నంలోకి కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే పాలు విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ కిస్మిస్, జీడిపప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి క్షీరాన్నము రెడీ అయిపోయింది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి క్షీరాన్నము రెడీ అయిపోయింది. ఈ వసంత పంచమి రోజున సరస్వతి మాతకి తప్పకుండా ఇలాంటి క్షీరాన్నం తయారు చేసి సమర్పించండి. వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వసంత పంచమి రోజున మీ అందరి ఇళ్లల్లో కూడా విద్య, శుభం, సంతోషాలతో నిండిపోవాలని కోరుకుంటూ మీ Surekha Tasty Treats.